Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ అంటే క్షీరన్నం అండి. అదేనండి, దేవుడికి ప్రసాదం పెడతాం కదా క్షీరన్నం. దానికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యంలో three table three tablespoons of పెసరపప్పు వేసి నానబెట్టుకోవాలి. ముందుగానే వన్ అవర్ నానిపోతే సరిపోతుంది. తర్వాత బెల్లం తీసుకోవాలండి. ఒక గ్లాసు రైస్కి వచ్చేసి ఒక గ్లాస్ బెల్లం, మీకు తగినంత వేసుకోండి. నేనైతే అంతే వేసుకుంటాను. పాలు మాత్రం ముందుగానే పాలు ఒక గిన్నెలో పోసి వేడి చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ బియ్యానికి వచ్చేసి మూడు గ్లాసుల పాలు, ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటాను. మీకు మీరైతే ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకోండి, నో ప్రాబ్లం. పాలు పొంగొచ్చిన తర్వాత బియ్యం వేయాలి. అది కూడా మూడు సార్లు పొంగొచ్చాకే బియ్యం వేస్తాను. పాలు పొంగితే చాలా మంచిదండి. పా స్టవ్ పాడైపోతుంది ఇలా ఎప్పుడు అనుకోకూడదు. ఎంత పాలు పొంగితే మన సంసారం కూడా అంత మంచిగా పొంగుతుందని మా నాయనమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు. ఇదిగా ఇది ఇది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే పాలు పొంగే ప్రతి టైంలో కూడా దేవుడికి దండం పెట్టుకుంటాను. మంచిగా ఉండాలి నా ఫ్యూచర్, నా పిల్లలు, మా కోరుకున్న కోరిక. మూడు సార్లు పాలు పొంగల పొంగిన తర్వాత మాత్రమే బియ్యం వేసుకుంటానండి. మీరు ఎలా అయితే అంటే నేను దేవుడి కోసం చేస్తున్నాను కదా, దేవుడి కోసం ప్రసాదం చేస్తున్నాను, అందుకనే ఇలా చేస్తున్నాను. మీకు నచ్చినట్లు మీరు చేసుకోండి. చాలా వరకు మన క్షీరాన్నం అంటే చాలా వరకు తెలియదు కదా. క్షీరాన్నం అంటే పాలల్లో బియ్యం వేసి వండడం, అదేనండి పరవన్నం. పరవన్నం అందరూ చేస్తారు, కానీ అది తిక్కుగా గట్టిగా అయిపోతుంది కదా, అలా అయిపోదు. మార్నింగ్ చేసింది కూడా మనకి ఈవినింగ్ వరకు బాగుంటుంది. నేను చెప్పినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అంతకుముందు నేను మొక్కజొన్న బూరెల వీడియో ఒకటి చేశాను. ఒకవేళ మీకు అది ఎవరికి తెలియకపోతే అది ఒకసారి చెక్ చేయండి. ఏడు శనివారాల వ్రతం కూడా చేశానండి, అది కూడా చూడండి. ఈ క్షీరాన్నం వచ్చేసి నేను దుర్గమ్మ వారికి పూజ చేస్తున్నానండి, దానికోసం క్షీరాన్నం తయారు చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఏ స్వీట్లో అయినా సరే లాస్ట్లో కొంచెం ఉప్పు వేస్తే ఆ టేస్టే వేరుంటుంది, బాగుంటుంది. దాంట్లోకి చాలా డ్రై ఫ్రూట్సే వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే లేదంటే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్, నేను టేస్టీగా ఉంటుందని వేసాను, మీ ఇష్టం అండి. ఎంత ఎన్ని డ్రై ఫ్రూట్స్ అంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు, అది మీ టేస్ట్కి తగ్గట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను బెల్లం పాకం చేసుకొని ఆ పాకము పరవాన్నంలో పోసాను అనమాట. మీరు కూడా అలా బో అలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఇలా చేసుకోండి. చూసారా పరమాన్నం ఎంత ఎమ్మీగా ఉందో. Thank you for watching my.